హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా ఫ్రైడే అయితే కొంచెం నేను ఎర్లీగానే లేసానండి. ఫైవ్ థర్టీకి అట్లా లేసాను. ఇంకా లేసి ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా ఈరోజు వంట అయితే ఏం చేస్తున్నాను అంటే, ప్రతి ఫ్రైడే కూడా నేనేం చేస్తానంటే సాంబార్ చేస్తాను. కానీ ఈరోజు అయితే కొంచెం చేంజ్ అయిపోయిందనమాట మన వంటలు. అండ్ ఈరోజు వచ్చేసి చిక్కుడుకాయ అండ్ పచ్చి పులుసు చేస్తున్నాను. అండ్ అలాగే ఇప్పుడైతే సారీ టీ అయితే పెట్టి మా వారికి అయితే ఇచ్చేస్తున్నాను. ఫస్ట్ అయితే మా వారికి టీ ఇవ్వాలి, ఎందుకంటే తను కూడా ఈరోజు కొంచెం ఎర్లీగానే లేసారనమాట. ఇంకా అందుకని టీ ఇచ్చేసాను. తర్వాత అన్నం అయితే ఆల్రెడీ స్టవ్ పైన అవుతుంది. ఇంకా చిక్కుడుకాయలు కూడా ఒలిచేసి ఉడకబెట్టేసాను. ఉడకబెట్టేసి నీళ్ళు కూడా వంపేసి ఆ జల్లి గిన్నెలో పెట్టేసాను. తర్వాత చారు అయితే చేస్తున్నాను. చారు కోసం అయితే చింతపండు నానబెట్టేసి ఇంకా చారు పిండేసి వాటర్ అయితే పోసాను. తగినంత పోసేసుకొని ఇంక దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసేసి మంచిగా ఇట్లా పిసికినట్టు కలపాలండి. మనకి ఉల్లిపాయలు ఉన్న ఇంకా పచ్చిమిర్చి కొంచెం దాంట్లో కొంచెం మిక్స్ అవ్వాలి. అంటే మనం ఇలా పిండడం వల్ల ఏంటంటే అది దాంట్లో ఉన్న మిరపకాయలు కానీ లేదు అంటే ఉల్లిపాయలే కానీ మొత్తం రసం అనేది మనకి చారుకు పట్టిద్ది. అప్పుడు టేస్ట్ బాగుంటుంది చింతపండు చారు. కానీ ఇప్పుడు టైం లేదు, కొంచెం అట్లా లైట్గా అనేసి ఇంకా చారు అయితే తాలింపు అయితే పెట్టేద్దాం అనుకుంటున్నాను. అండ్ మీకు చెప్తున్నాను కదా నేను ఎర్లీగా ఎందుకు లేస్తున్నాను అనేది. అండ్ నేను ఈ మధ్యలో కొంచెం మన బాడీకి ఎక్సర్సైజ్లు అయితే చేస్తున్నాను అనమాట. అయితే నేను దాదాపు త్రీ ఫోర్ డేస్ నుండి చేస్తున్నాను. కానీ ఎందుకు చెప్పలేదు అంటే అసలు మనం వెయిట్ తగ్గుతామా లేదా అనేది. ముఖ్యంగా నాకు వెయిట్ తగ్గినా తగ్గకపోయినా నేను కొంచెం హెల్తీగా ఉండాలని చెప్పేసి డిసైడ్ అయ్యాను. హెల్తీగా అంటే ఇప్పుడు హెల్తీగా లేనా అంటే హెల్తీగా ఉన్నట్టే ఉంది కానీ హెల్తీగా లేను, అది నాకే అర్థం కావట్లేదు. అందులో ముఖ్యంగా మెడ నొప్పి కానీ నడుము నొప్పి కానీ ఇంకా టైలరింగ్ చేసే వాళ్ళకి ఖచ్చితంగా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి కొంచెం మనం బాడీకి ఎక్సర్సైజ్ అనేది అవసరము. అందుకనే ఇంకా స్టార్ట్ చేశాను నేను. నేను ఒక టూ డేస్ చేశానో లేదా కానీ నాకు కొంచెం రిలీఫ్గా అనిపించిందండి. నాకు మైండ్ కానీ నాకు బాడీ కానీ చాలా రిలీఫ్గా ఫ్రీగా అనిపించేసింది. నేను మా వారితో చెప్తుంటే మా వారైతే అదే అన్నారనమాట. అంటే నేను అందుకే చెప్తున్నాను కదా, ఇంట్లోనే చిన్న చిన్న ఎక్సర్సైజులు చేస్తే కూడా మనకి హెల్ మనం హెల్త్ బాగుంటుంది. మనము థర్టీ ప్లస్ అయిపోయింది అంటే ఇంక అంతే అనమాట. మనం ఖచ్చితంగా హెల్త్ కేర్ తీసుకోవాల్సిందే. ఎందుకంటే ఇంతకుముందు ఉన్నట్టు ఇప్పుడు లేదనమాట. కాబట్టి మనం తినే ప్రతి ఫుడ్ కూడా అంత హెల్దీ ఫుడ్ కాదు. కాబట్టి మనం ఖచ్చితంగా ఎక్సర్సైజ్లు కానీ మెడిటేషన్ కానీ ఇలాంటివన్నీ కూడా చేయాల్సిందే అని చెప్పేసి చెప్తూ ఉంటారనమాట. ఇంకా నా తను ఆహ్, ఎక్సర్సైజ్ చెయ్యి, చిన్నగా ఇలా చెయ్యి, అలా చెయ్యి అని చెప్పేసి నాకు ఎక్స్‌ప్లెయిన్ చేస్తా ఉంటారు. కానీ నేను అంతగా పట్టించుకునేదాన్ని కాదు. అయితే నాకు రీసెంట్‌గా మెడ నొప్పి ఇవన్నీ కూడా తల తిరగడం ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయని చెప్పాను కదండీ! అయితే అసలు ఎక్సర్సైజ్ చేస్తే మరి తగ్గిద్దా? మెడిటేషన్ చేస్తే తగ్గిద్దా? అని నేను బాగా ఆలోచించేదాన్ని. అయితే ఈ టూ డేస్ నుండి నాకెందుకో కొంచెం రిలీఫ్‌గా అనిపించింది. అయితే ఆహ్, ఇప్పుడే చెప్పొద్దు అనుకున్నాను మీకు. ఎందుకంటే మనం ఏదైనా ట్రై చేసిన తర్వాతనే గానీ మనం ఇంకొకరికి చెప్పడా చెప్పేటట్టు ఉంటది కదా! మనం ఏం ట్రై చేయకుండా ఇలా ఉంటది, అలా ఉంటది అని చెప్పేసి చెప్ప చెప్పకూడదు కదా! అందుకని నేనేం చేస్తానంటే ఆహ్, అసలు ఇప్పుడు చెప్పొద్దు. ఒక నాకు ఆహ్, ఇంప్రూవ్ అయిన తర్వాత అంటే ఇప్పుడు నా హెల్త్ బాగా సెట్ అయిన తర్వాత అప్పుడు మీ అందరికీ చెప్తే మీరు కూడా స ఆహ్, ఎవరికైనా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ట్రై చేస్తారు కదా! అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఎందుకో మనకసలు ప్రాణం ఊరుకోదు కదా! చెప్పేదాకా. ఏదైనా చేస్తే ఖచ్చితంగా బయట చెప్పాల్సిందే. అది కూడా మీతో ఖచ్చితంగా చెప్తాను. ఎవరితో చెప్పినా చెప్పకపోయినా. ఆహ్, ఏదున్నా లేకపోయినా మీ అందరితోని షేర్ చేసుకుంటూ ఉంటాననమాట. అలా. అయితే త్రీ డేస్ నుండి చేస్తున్నాను. అయితే నాకు కొంచెం ఆ రిలీఫ్ అంటే ఎలా రిలీఫ్ మొత్తానికే తగ్గిపోలేదు. ఇప్పుడే తగ్గిపోదు గదా! అయితే నాకు ఎలా అంటే కొంచెం బాడీ పెయిన్స్ అనేది కొంచెం లైట్‌గా తగ్గినట్టు అనిపిస్తుంది. లైట్‌గా మరీ మొత్తం కాదు. అలా అనిపిస్తుంది. ఆహ్, మెడ నొప్పి కూడా కొంచెం అలా అనిపిస్తుంది. మనకి హ్యాండ్స్ గానీ, లెగ్స్ కానీ కొంచెం మూవ్‌మెంట్ అనేది మనం ఎక్సర్సైజ్ చేయకపోతే అసలు పట్టేసినట్టుగా ఉంటాయన్నమాట. అదే కొంచెం మనము ఒక వారం రోజులు చేసామనుకోండి కొంచెం ఫ్రీ అయిపోతాయన్నమాట. మనకి పెయిన్స్ కూడా రావు. కానీ first starting one, two days మాత్రం పెయిన్స్ మాత్రం మామూలుగా ఉండవు. ఆ పెయిన్స్ వచ్చేసి తగ్గే పెయిన్స్ కాదు. మనకేంటంటే ఈ అలవాటు లేని పనులు కదా! ఎక్సర్సైజ్ చేయడము. అలా మనకొచ్చిన పెయిన్స్ అనమాట. మనం ఒక నాలుగు, ఐదు రోజులు చేస్తే ఆటోమేటిక్‌గా అవి తగ్గిపోయి మనం హెల్తీగా ఉంటామనమాట. కానీ నేను స్టార్టింగ్‌లో ఏం చేసేదాన్నంటే ఎప్పుడైనా మా వారి బాధకి నిజంగా నేనైతే అస్సలు ఇంట్రెస్ట్ పెట్టేదాన్ని కాదు. మా వారి బాధకి నేను ఆహ్, ఒక రోజు, రెండు రోజులు చేసేదాన్ని. ఆ నొప్పులే తగ్గడమేమో కానీ ఈ ఎక్సర్సైజ్ చేసిన నొప్పులు ఎక్కువ అయ్యేటియి. దాంతోని ఏంటి ఇంకెక్కువ బాడీ పెయిన్స్ వస్తున్నాయి అని చెప్పేసి అసలు ఆపేసేదాన్ని, చేసేదాన్ని కాదు. కానీ తర్వాత ఇప్పుడు అనిపిస్తుందనమాట. అట్లా కంటిన్యూ చేస్తే బావుండేది. అప్పుడు అప్పటి నుండే నేను నాకు కొంచెం రిలీఫ్‌గా ఉండేది అని. కానీ సరే ఇప్పటికైనా కూడా కళ్ళు తెరుచుకొని ఇంక నేను స్టార్ట్ చేశాననమాట. అయితే వ్లాగ్ విషయానికి వచ్చేద్దాం ఇప్పుడు. తర్వాత మనం ఈ విషయాల గురించి మాట్లాడుకుందాము. ఇంకా ఇంట్లో పని అయితే చేసేస్తున్నాను కదా! ఈరోజు టిఫిన్ వచ్చేసి ఉప్మా చేస్తున్నాను. అండ్ మా చిన్నోడైతే ఉప్మా అస్సలు తినడు. వాడైతే బోండాలు తెచ్చుకొని తింటున్నాడు. ఇంక వాడు బోండాలు తెచ్చుకొని తింటుంటే జస్ట్ నాకు పెట్టవా అని చెప్పేసి వాళ్ళ తమ్ముడి దగ్గర వాడు కూడా కూర్చున్నాడు అనమాట. ఇంక ఇద్దరు కలిసి ఒక ప్లేట్ తెచ్చుకొని తింటున్నారు. ఇంకా జస్ట్ అయితే టిఫిన్ ఇది ఉప్మా తింటాడు. కానీ చిన్నోడు అస్సలు తినడు అనమాట. వాడికి అస్సలు నచ్చదు. అందుకే ఈ మధ్యలో ఉప్మా జోలికే పోవట్లేదు. ఇంకొకరు తినడము ఒకరు తినకపోవడం అంటే అస్సలు బాగుండదు కదా! మళ్ళీ వేరే వేరే చేయాలి ఇంకొకరికి. అందుకని ఇంక అసలు ఈ మధ్యలో చేయట్లేదు. కానీ ఇంకా మా వారు అన్నారు ఈరోజు ఉప్మా చెయ్యి అని చెప్పేసి అన్నారు. చాలా రోజులైంది కదా అని చెప్పేసి. మా వారికి ఏంటో దొడ్డు ఉప్మా రవ్వ అంటే గోధుమ ఉప్మా రవ్వ అంటే చాలా ఇష్టం అనమాట. నేను అసలు మా ఇంట్లో గోధుమ ఉప్మా రవ్వ ఎప్పుడు చేయలేదు. ఫస్ట్ టైం ఒకసారి సరుకులు తెచ్చేటప్పుడు తెచ్చాను. హ్మ్. అది కూడా ఎందుకు తెచ్చాను అంటే అది కూడా ఇదే వెయిట్ లాస్‌కి మంచి ఉపయోగపడుతది. అంటే మనకి నిండుగా ఉంటదనమాట కడుపులో. అది కొంచెం తినంగానే కడుపులో నిండుగా ఉంటది. కాబట్టి ఎక్కువసేపు ఆకలనేది రాదు. అందుకని అది తెలుసుకొని నేనేం చేశానంటే గోధుమ ఉక్ర ఉప్మా రవ్వ తెచ్చాను నేను తినడం కోసం. అయితే ఒకరోజు చేశాను. ఫస్ట్ రోజు చేసిన రోజు మా ఆయనకు అస్సలు నచ్చలేదు. అంటే నచ్చలేదంటే తినలేదు. తినకముందు అన్నారు. ఏంటి ఆ ఉప్మా రవ్వ చేస్తున్నావు? మేము తినొచ్చా అసలు అని చెప్పేసి. అంటే నేను ఏదైనా వెరైటీలు చేశానంటే నన్ను చాలా ఎగతాళి చేస్తా ఉంటాడనమాట. అంటే ఇది మేము తినేదేనా? తినొచ్చా? మనుషులు తినేదేనా? అన్నట్టుగా కామెడీ చేస్తా ఉంటారనమాట. అందుకే నేను రొటీనే చేస్తూ ఉంటాను. ఎప్పుడు వెరైటీ వే వేరే ఏవి చేయను. చేశానంటే నన్ను ఇగ బలి అనమాట ఆ రోజు. అలా ఫస్ట్ ఒక రోజు మాత్రం ఏదోలా ఉంటదేమో అనుకున్నారు. కానీ తర్వాత తిన్న తర్వాత బావుంది ఇదే. అసలు చాలా సేపు ఆకలి అవ్వట్లేదు. బావుంది ఇట్లాంటియే చేసుకోవాలి. ఎందుకంటే మనం వెయిట్ ఎక్కువగా పెరగకుండా ఉంటాము అని చెప్పేసి అన్నారనమాట. అది కాక టేస్ట్ కూడా బావుంది అన్నారనమాట. అలా మొత్తానికైతే అలా అలవాటు అలవాటయిపోయింది. కానీ గోధుమ రవ్వ ఉప్మా అయితే అయిపోయింది. ఇంకా మళ్ళీ తేవాలి. అందుకే ఈరోజు ఇదే గోధుమ రవ్వ ఉప్మా తెమ్మంటే మా జష్ ఏం చేసిండంటే మా జషికి ఇష్టం ఉండదు. అందుకని వాడు ఏం చేశాడంటే బొంబాయి రవ్వ తీసుకొచ్చాడు. అలా మొత్తానికైతే ఉప్మా రవ్వ. ఇంకా ఈరోజు మార్నింగే మళ్ళీ నేను వేడి నీళ్ళు అయితే తాగేసాను. గోరువెచ్చని నీళ్ళు తాగిన తర్వాత కాసేపు అయిన తర్వాత మళ్ళీ ఒక పావుగంట తర్వాత ఇక carrot beet beetroot juice, A B C juice అంటారు కదా! అది తాగేసాను. ఆహ్, ఈ ఇన్ అంటే ఈ ఫోర్ త్రీ, ఫోర్ డేస్ నుండి తొందరగా తాగట్లేదు. ఎందుకంటే Morning చెప్పాను కదా! కొంచెం ఎక్సర్‌సైజ్‌లు అలాంటివి చేసి ఆహ్, తర్వాత ఫస్ట్ లేవగానే నేనైతే బ్రష్ చేసుకొని కొన్ని వేడి నీళ్ళు తాగేసి ఆహ్, తర్వాత ఆహ్, వాష్‌రూమ్ అట్లా పోయేసి తర్వాత మనం ఎక్సర్‌సైజ్‌లనేవి స్టార్ట్ చేయాలి. ఎక్సర్‌సైజ్‌లు అయిపోయిన తర్వాత ఆహ్, ఒక పదిహేను మినిట్స్ అట్లా రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ నేను ఈ బీట్రూట్ క్యారెట్ జ్యూస్ అయితే తాగాననమాట. అలా ఇవన్నీ కూడా ఎక్సర్‌సైజ్ చేసేంత వరకి నేను ఇంకా ఇంట్లో ఏ పని ముట్టుకోలేదు. కొంచెం ఎర్లీగా లేస్తున్నానని చెప్పాను కదా! 5:30కి లేస్తే ఆరు వరకే అది కంప్లీట్ చేసి ఆరుకి వంట చేస్తున్నాను. మరీ ఓ గంటలు గంటలు ఏం చేయట్లేదు. ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే చేస్తున్నాను. అవి కూడా మెయిన్ మెయిన్‌గా మనకి ఆహ్, కొన్ని కొన్ని ఇంపార్టెంట్‌వి ఉంటాయి కదా! అవి మాత్రం చేస్తున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ చాలు బిగినర్స్‌కి. ఇప్పుడే గంటలు గంటలు చేసి మన ఏమంటారు లేనిపోని తెచ్చుకోవడం ఎందుకు. స్టార్టింగ్ స్టేజ్‌లో ఉన్న వాళ్ళము ఆహ్, ఒక half an hour, one hour start చేసుకోవాలి. అలా అయితే చేసుకుంటున్నాను. ఇంకా వంటయితే కంప్లీట్ అయిపోయింది. పిల్లల్ని మా వారిని పంపించేసాను. ఇంకా తర్వాత ఇదిగోండి ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటున్నాను ఇంకా. ఈ పేపర్‌లయితే పిల్లలు బుక్స్ చదివారు బెడ్‌రూమ్‌లో చించి అక్కడనే పడేస్తారనమాట. ఇంకా అవన్నీ తీసుకుంటూ, ఊడ్చుకుంటూ వస్తున్నాను.
ఇంట్లో పని అసలు ఈ మధ్యలో ఇంకా తొందరనే అయిపోతుంది. ఎందుకంటే నేను ఎర్లీగా లేస్తున్నాను కదా, దాదాపు సెవెన్ థర్టీ వరకే వంట అంతా కంప్లీట్ అయిపోతుంది. నేను సిక్స్ వరకు సిక్స్ ఫిఫ్టీన్ అట్లా అయిపోతుంది కదా, సిక్స్ థర్టీకి స్టార్ట్ చేసినా కూడా నాకు వన్ అవర్లో వంట అయితే కంప్లీట్ చేసేస్తాను. సెవెన్ థర్టీ వరకే అయిపోతుంది. ఇంకా ఎయిట్ నుండి అయితే ఇంకా ఎయిట్కి ఈ మధ్యలో పిల్లలు కూడా ఎయిట్కి వెళ్ళిపోతున్నారు. మా వారు కూడా ఎయిట్కే వెళ్ళిపోతున్నారు, కొంచెం ఎర్లీగానే. వాళ్ళ ఆఫీస్ అయితే ఇంకా ఈ రెండు మూడు రోజుల నుండి కొంచెం తొందరనే స్టార్ట్ అవుతుంది కాబట్టి తొందరనే వెళ్ళిపోతున్నారు. ఇంకా వాళ్ళు ముగ్గురు ఎయిట్కి వెళ్ళిపోయిన తర్వాత నాకు ఒక టూ అవర్స్ టైం ఉంటుందన్నమాట. కానీ ఆ టూ అవర్స్లో నేను half an hour one hour మళ్ళీ నాకు ఇంట్లో పనులే సరిపోతాయి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మా వారు అంటారు, నువ్వు వెళ్ళిపోయిన అంటే నాకు వీడియోస్ పెట్టుకోవడానికి కూడా నాకు అసలు టైం ఉండట్లేదు అని చెప్పేసి మా వారితోనంటే ఏమంటున్నారు తెలుసా, మేము వెళ్ళిపోయిన తర్వాత నువ్వు ఖాళీగానే ఉంటావు కదా, ఏం పని చేస్తున్నావు అంతసేపు అని చెప్పేసి అంటున్నారు. నిజంగా ఇంట్లో పనులు చేసేటివి ఎవరికి తెలియదు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కనీసం వన్ అవర్ అయినా పట్టిద్ది మళ్ళీ. మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసేసుకోవాలి, మాప్ పెట్టేసుకోవాలి, బయట మాప్ పెట్టుకోవాలి, ముగ్గు వేసుకోవాలి, ఇంకా సింక్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేసుకోవాలి. కొంచెం కొంచెం కర్రీస్ ఉన్నాయనుకోండి, ఆ గిన్నెలన్నీ నేను అలానే పెట్టుంచాను అనమాట. వాటిని మళ్ళీ చిన్న గిన్నెలలో వేసేసుకొని వాటిని కూడా క్లీన్ చేసేసుకుంటాను మొత్తం. క్లీన్ చేసుకొని మళ్ళీ బట్టలు ఏమైనా ఉంటే అవి ఫోల్డ్ చేసుకోవడం, వాషింగ్ మిషన్లో వేయడము, అలా ప్రతిదీ ఇంకా నేనే చేసుకోవాలి కదా, అలా చేసుకోవాలి. ఇంకా ఇల్లంతా చిందరవందరగా చేసేసి వెళ్తూ ఉంటారు అక్కడ టేబుల్ పైన కానీ బెడ్ పై పైన కానీ. ఇంకా అవన్నీ ఒక్కొక్కటి సర్దుకుంటూ వచ్చి అవన్నీ నీట్గా పెట్టుకొని నీట్గా చేసుకోవాలి కదా. తర్వాత నేను యూట్యూబ్కి సంబంధించిన వీడియోస్ చేసుకోవడం అలాంటివి చేస్తూ ఉంటాను. నాకు ఎక్కడ టైం సరిపోతుంది, మళ్ళీ నేను ఫ్రెష్ అప్ అవ్వాలి, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇంకా తను అంటారు, మేము వెళ్ళిపోయిన తర్వాత ఖాళీగానే కదా అని చెప్పేసి అలా అంటారనమాట. అయితే ఇంకా మొత్తానికైతే ఇల్లంతా ఊడ్చేసి ఇప్పుడైతే మాప్ అయితే పెట్టేస్తున్నాను. మాప్ పెట్టిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత బయట కూడా మాప్ పెట్టేసి అప్పుడు ముగ్గు అయితే వేసేసుకోవాలి. అయితే మగ్గం వర్క్ స్టాండ్ కనబడుతుంది కదా, మగ్గం వర్క్ అయితే అస్సలు కుదరట్లేదండి నాకు ఈ మధ్యలో. మళ్ళీ ఇప్పుడు నైట్ వచ్చిన తర్వాత టెన్కి ఇంట్లో అంటే తినేసి అప్పుడు ఒక పది నిమిషాలు పావు గంట అంతే ట్రై చేస్తున్నాను మగ్గం వర్క్. అయితే కొంచెం ఒక సిస్టర్ చెప్పారు కదా, స్ట్రైట్గా పెట్టుకోవాలక్క సూది, స్ట్రైట్గా పెట్టేసుకొని తీయాలి దారము, లేదంటే ఏమో అవుతుంది అని చెప్పేసి అన్నారు. చేయి నొప్పి వస్తుందా ఏదో అన్నారు సంథింగ్, నాకు గుర్తులేదు. కామెంట్ పెట్టారనమాట ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్. అయితే నేను అప్పుడు అంతకుముందు మీకు ఫస్ట్ రోజు నేను చూపించినప్పుడు క్రాస్గా పెట్టాను నీడిల్ అనేది మగ్గం వేసేటప్పుడు. ఇప్పుడు స్ట్రైట్గా పెడుతున్నాను. అయితే కొంచెం కష్టమైనా కూడా పర్లేదు, బాగానే వస్తుంది. కానీ నాకు సింగిల్ లేయర్ వస్తుందన్నమాట. ఒకవేళ మనం డబుల్ లేయర్ థ్రెడ్ యూజ్ చేసామనుకోండి, అది వస్తుందా లేదా అనేది ఇంకా నేను ట్రై చేయలేదు. అలాగే బీడ్స్ కూడా, బీడ్స్ వేయడం కూడా నేను ట్రై చేశాను.
ఆహ్, కానీ కొంచెం స్టార్టింగ్ స్టేజ్‌లో ఉన్నాం కదా! అసలు ప్రాక్టీసే లేదు అందులో మళ్ళీ. ప్రాక్టీస్ డైలీ ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా వన్ వీక్‌లో వస్తది నాకు తెలిసి. కానీ మనకసలు ప్రాక్టీసే లేదు ఇంతవరకి. ఎప్పుడో ఒక టెన్ మినిట్స్ వీలైనప్పుడు రెండు, మూడు రోజులకు ఒకసారి టెన్ మినిట్స్‌కి అట్లా చేస్తున్నాను. కానీ ట్రై చేయాలి ఖచ్చితంగా. నా బ్లౌజ్ పెట్టేసుకొని కొంచెం కొంచెమైనా ట్రై చేద్దామని చూస్తున్నాను. ఆహ్, ఈ సండే గానీ, మండే గానీ నా బ్లౌజ్ ఒకటి పెడతాను. ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత బయట కూడా ముగ్గు వేసుకున్న తర్వాత ఈ చీరలు చూసారా? ఇది ఎప్పుడో చాలా రోజులవుతుంది. ఒక ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఆహ్, ఈ రెండు శారీస్‌కి కూడా బ్లౌజులు అనేది సరిగ్గా లేవు. దీనికొచ్చేసి ఆరెంజ్ కలర్ దానికి బ్లౌజ్ ఉంది కానీ అది నెట్ క్లాత్‌తోనే అప్పుడు వేసాను. అస్సలు బాలేదు. వాటికి బ్లౌజులు కుట్టుకోవాలి. ఈరోజు ఆ శారీస్ ఏవైనా రెండు కట్టుకుందాము, చాలా రోజులైంది కదా అని తీస్తే బ్లౌజులు అస్సలు లేవు బాగా. ఇంకా అందుకని అవి పక్కన పెట్టేసి ఈ శారీ అయితే కట్టుకున్నాను. ఈ శారీ ఎప్పుడుదో తెలుసా? మా ఫస్ట్ మ్యారేజ్ డేకి మా వారు తీసుకున్న శారీ. ఇప్పటికి కూడా నాకు చాలా ఇష్టం. చాలా సాఫ్ట్‌గా మెత్తగా ఉంటది ఆ శారీ అయితే సూపర్‌గా ఉంటది. ఫస్ట్ మ్యారేజ్ డేకి తీసుకున్నారు మాది ఫస్ట్ యానివర్సరీకి ఆ శారీ. అండ్ ఇంకా ఇప్పుడు షాప్‌కొచ్చిన తర్వాత లైనింగ్స్ అయితే కొన్ని తెప్పించాననమాట. పాలిస్టర్ లైనింగ్స్ అన్నీ కూడా. ఒక ఫోర్, ఫైవ్ ఫ్రాక్స్ అయితే ఉన్నాయన్నమాట. అవైతే స్టిచ్ చేయాలి. ఇంకా అందుకని. ఇంకా చెప్పాను కదా! మా వారు తీసుకున్న ఫస్ట్ మ్యారేజ్ డే రోజు నాకు ఆ శారీ అనమాట. అయితే ఆ శారీ ఆ శారీ అంటే ఫస్ట్ మ్యారేజ్ డే గుర్తుగా ఉండాలి అని చెప్పేసి మేము ఆ రోజైతే ఆహ్, ఫోటో స్టూడియోకి వెళ్ళేసి ఫోటోస్ దిగాము. కానీ ఆ ఫోటోస్ అయితే ఇంతవరకు తీసుకోలేదండి. నిజం చెప్పాలంటే మాకు అప్ అప్పుడున్న సిట్యుయేషన్‌లో ఫోటోస్ తీసుకోవడానికి కూడా మా దగ్గర మనీ లేకుండే. అట్లాంటి సిట్యుయేషన్ ఉండే అనమాట మా మ్యారేజ్ అయిన కొత్తలో. తర్వాత తీసుకుందాంలే అనుకున్నాము. ఇంకా అది అలా, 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 అలా ఇంకా అలానే పోయినాయి. నిజంగా మా మ్యారేజ్ డే గుర్తుగా అసలు ఆ ఫోటోలు కూడా లేవు. అలాంటి సిట్యుయేషన్ ఉండే మాకు. మాకు ఫస్ట్ నుండి కూడా ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఫస్ట్ నుండి కూడా మాకు ఎవరి సపోర్ట్ లేదు. ఆహ్, ఏమంటే అక్కడ మాకు కొంచెం ఉండడానికైతే రూమ్ అన్నట్టు ఉండే కానీ, మాకు ఏ సపోర్ట్ లేదు. మా వారు కష్టపడితేనే మాకు ఒక రూపాయి కనిపించేదనమాట. అప్పుడు స్టార్టింగ్ ఆరు వేల సాలరీ ఉండే మా వారికి. ఆహ్, గ్రానైట్‌లో చేసినప్పుడు సూపర్వైజర్‌గా. అట్లా ఆరు వేలతోని మేము వన్ మంత్ మొత్తం గడిపేవాళ్ళము. ఇంకా ఫోటోస్ తీసుకొద్దాం అనుకున్నా కూడా ఆ సిట్యుయేషన్‌లో మాకు లేవు <laughs> అనమాట. అలాంటి సిట్యుయేషన్ ఉండే. ఇంకా అలా అవేంటో కొన్ని కొన్ని గుర్తుకొస్తా ఉంటే చాలా బాధ అనిపిస్తది. కానీ పర్లేదు ఇప్పుడు బానే ఉన్నాం గదా అని మళ్ళీ హ్యాపీగా అనిపిస్తది. ఎందుకు గడిచిపోయిన రోజులను గురించి బాధపడడం, ఆలోచించి ఇప్పుడున్నదాన్ని మనం హ్యాపీగా ఎంజాయ్ చేయాలి అంతేగాని ఎప్పుడో జరిగిన వాటి గురించి ఆలోచించి మైండ్ పాడు చేసుకోవడం ఎందుకని ఇంకా ఆలోచించట్లేదు నేను.
అండ్ ఇదొచ్చేసి నైట్ నేను ఇంటికొచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ వంట అనేది స్టార్ట్ చేశాను. ఏంటోనండి ఆడవాళ్ళకి నిజంగా ఇంట్లో పని, ఆ పని, ఈ పని ఎన్ని తలనొప్పులో కదా! మనం బయటికి వెళ్ళి జాబ్ చేస్తేనే బెస్ట్ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. బయటికి వెళ్ళి జాబ్ చేస్తే పొద్దున వెళ్ళి మంచి సాయంత్రం వస్తాము. వచ్చిన తర్వాత ఏ బాధ లేకుండా ఉంటే ఇంట్లో ఏదైనా పని చేసుకోవడం, లేదంటే లేదు అనిపిస్తది. కానీ కొంతమంది ఇంట్లో ఉండి కూడా పాపం Morning నుండి కూడా ఇంట్లో మళ్ళీ నైట్ వరకు చేస్తూనే ఉండాలి. మా వారు అన్నట్టు ఇలా అంటారనమాట, ఏం చేస్తావు ఆ పని అంతా అయిపోయింది కదా పొద్దున్నే, తర్వాత నువ్వేం చేస్తావు ఖాళీగానే కదా అని మాట్లాడుతూ ఉంటాను. కానీ ఇంట్లో పనులు ఏం తెలియదు అసలు. చేస్తూ ఉంటే ఒక పని ఒక పని ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. చిరాకు వస్తుంది ఒక్కొక్కసారి అయితే చేయలేక, అలా ఉంటుంది. ఇంకా ఈరోజైతే ఒక స్పెషల్ చట్నీ చేయబోతున్నాను. ఇంకా చట్నీ చట్నీల సీజన్ అనమాట ఇది. ఏంటంటే నిన్న నేను ఒక చట్నీ చేశాను కదా, ఏంటి కొబ్బరికాయ పల్లీల చట్నీ. ఈరోజు ఇంకొక స్పెషల్ చట్నీ చేస్తున్నాను, ఏంటో చూడండి. ఫస్ట్ అయితే రైస్ కడిగి పెట్టాను. కడిగి పెట్టేసి ఇంకా అంట్లన్నీ కడిగేస్తున్నాను. మా వారైతే రాలేదు ఈరోజు, పాపం ఎర్లీగా వెళ్తున్నారు, లేట్ అవుతుంది ఈరో వచ్చేసరికి చాలా లేట్ అయిపోతుంది. ఏంటోనండి మనం జాబ్లు అంటాం కానీ జాబ్స్ చేస్తే బయట ఇలా ఉంటుంది సిచ్యువేషన్. ఒక్కొక్కసారి అనుకున్న టైంకి కూడా రాలేమన్నమాట అలాంటి సిచ్యువేషన్స్. ఇంకా నేనైతే పిల్లల్ని షాప్ షాప్లోనే ఉంచేసి ఇంటికి వచ్చేసాను అనమాట. ఇంటికి వచ్చేసి వంట చేస్తున్నాను. ఇంకా ఈరోజు మార్కెట్ కదా, ఫ్రైడే, మార్కెట్కి కూడా వెళ్ళాలి. మా వారు వచ్చేలోపు నేను వంట అయినా చేసేద్దామని చెప్పేసి ఎయిట్ థర్టీకి అట్లా ఇంటికి వచ్చేసాను. ఎయిట్ థర్టీకి వచ్చేసి వంట అయితే చేస్తున్నాను. ఇప్పుడు వంట చేస్తూనే మళ్ళీ ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి కదా. ఇల్లంతా ఊడ్చేసాను, తర్వాత అంట్లన్నీ కడిగేస్తున్నాను. అయితే ఈరోజు సాంబార్ చేయాల్సింది కానీ మా వారు అన్నారు కదా సాయంత్రం ఏదైనా కర్రీ కొనుక్కొచ్చుకుందాంలే అన్నారు. ఎందుకంటే నేను చెప్పాను తెలుసు కదా మా వారికి, షాప్ క్లోజ్ చేసి వచ్చి మార్కెట్కి వెళ్ళి వచ్చేసరికి మాకు టెన్ అవుతుంది. ఆ టైంకి వంట ఎప్పుడు చేయాలి అని చెప్పేసి అంటే ఎప్పుడైనా సాంబార్ చేస్తే అది ఉండేది. ఈరోజు సాంబార్ చేయలేదు కదా అంటే సాయంత్రం వచ్చిన తర్వాత ఏదైనా కూర కొనుక్కొచ్చుకుందాంలే అన్నారు. కానీ తనేమో రాలేదు. అయినా ఇప్పటికైనా తెమ్మంటే తెస్తారు కానీ ఇంకెందుకులే నేను ఇంటికి వచ్చేసాను కదా అని చెప్పేసి పిల్లల్ని ఉంచేసి ఇంకా వచ్చిన తర్వాత ఇంకా పని అయితే స్టార్ట్ చేశాను అనమాట ఇంట్లో. ఇంకా మా వారేమో తిడుతున్నారనమాట, పిల్లల్ని షాప్లో ఉంచు కాసేపు అయినా, నువ్వు వచ్చి రెస్ట్ తీసుకో కాసేపు అని చెప్పేసి. ఏ పాపం పిల్లలు కూడా టైం ఏడు ఉంటుందండి, పొద్దున్నే స్కూల్కి వెళ్ళిపోతున్నారా, మళ్ళీ మళ్ళీ సాయంత్రం వస్తే మళ్ళీ వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు అనగానే మళ్ళీ ట్యూషన్ టైం అవుతుంది. ట్యూషన్ టైం ట్యూషన్ మళ్ళీ సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుంది వాళ్ళు వచ్చేసరికి. ఇంకా వాళ్ళకి కూడా టైం ఉండట్లేదు.
వాళ్ళకి మాత్రం ఏం చెప్తాం, అలా ఉంటుందన్నమాట. ఇంక ఇప్పుడైతే స్పెషల్ డిష్ అంటే స్పెషల్ స్పెషల్ చట్నీ ఏంటో తెలుసా? నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను. మరి మా వారు తింటారా లేదో, నన్ను ఎంత ఎగతాళి చేస్తారో ఈరోజు. ఏంటి అంటే ఉల్లిపాయ పచ్చడి చేస్తున్నాను. ఉల్లిపాయ చట్నీ అసలు ఎప్పుడూ చేయలేదు. ఇప్పుడే ఒక ఛానల్లో చూశాను అనమాట నేను. ఇన్స్టెంట్గా ఏదైనా కర్రీ చేద్దాము అని చెప్పేసి అయితే ఇది వచ్చేసింది అనమాట. ఫస్ట్ అయితే ఏమంటారు గుర్తుకు రావట్లేదు, చిన్నులపాయ కారము, అది కూడా చట్నీలాగా చేశారు. అది బాగానే ఉంది కానీ ఎందుకులే అది మళ్ళీ మా వారు తింటారో లేదో, ఇదైతే కొంచెం హెల్తీగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇది చేద్దామని డిసైడ్ అయ్యాను. ఫస్ట్ అయితే ఉల్లిపాయలే ఒక నాలుగైదు కోసాను, చిన్న చిన్నవి ఉన్నాయి, అయిపోయినాయి. ఈరోజు తేవాలి మళ్ళీ ఉల్లిపాయలు అయితే. ఇంకా ఉల్లిపాయలు అయితే కొంచెం ఆయిల్ వేసి ఇంకా ఉల్లిపాయలు అయితే వేసాను ఆయిల్లో. ఉల్లిపాయలు వేసిన తర్వాత మళ్ళీ ఇంకా మనం దాంట్లో అయితే కొంచెం చింతపండు వేసుకున్నాను. తర్వాత కొత్తిమీర ఆల్రెడీ ఈరోజు ఫ్రైడే కాబట్టి అయిపోయింది, కొంచెమే ఉంది. కానీ మనం కొత్తిమీర ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. అండ్ నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసాను, నాలుగే ఉన్నాయి. ఇంక ఈరోజు మార్కెట్లో తెచ్చుకోవాలి, అన్నీ అయిపోవచ్చినాయి. అండ్ ఈ మంత్ సరుకులు కూడా తేలేదు కాబట్టి కొంచెం అంత షార్టేజ్ షార్టేజ్ అనమాట ఇంట్లో. కానీ అడ్జస్ట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఇక ఒక్కొక్కసారి మన పరిస్థితి అట్లా వచ్చినప్పుడు మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ నెల ఎందుకు ఇంత కష్టపడుతున్నాం అంటే దానికి ఒక రీజన్ కూడా ఉంది. అది అదేంటనేది నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. ఇంకా ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే చూడండి కొంచెం బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయినాయి కదా. ఇప్పుడు దీంట్లో అయితే అంటే పచ్చివాసన పో పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇంకా దీంట్లో కారం మన టేస్ట్కి తగ్గట్టు కారము, అంటే స్పైసీగా అయితే తినాలో అంత వేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి, నేనైతే మర్చిపోయాను సాల్ట్ వేసుకోవడము. ఇందులో నేను రెండు ఇంగ్రీడియంట్స్ మర్చిపోయానండి, మీరు మర్చిపోకండి. అవి ఏంటియో చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే కారం వేసుకొని అయితే కలుపుతున్నాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేయాలి. ఆఫ్ చేసే ముందు నాకు గుర్తుకొచ్చాయి ఏంటి అంటే పల్లీలు వేసుకోవాలి అని. అంటే పల్లీలు కూడా అది ఆప్షనల్. నేను చూసిన దాంట్లో అయితే పల్లీలు ఏం వేయలేదు వాళ్ళు, కానీ నాకు ఎందుకో పల్లీలు వేసుకోవాలనిపించింది. ఇంకా అలా పల్లీలు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఫ్రై చేసేసి ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేశాను. ఇంకా దీన్ని కొంచెం సేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇదిగోండి మిక్సీ పట్టుకునేటప్పుడు కూడా మరీ మెత్తగా కాకుండా కొంచెం గరుకుగా పట్టుకోవాలి. అయితే నేను ఒక రెండు ఇంగ్రీడియంట్స్ మర్చిపోయానని చెప్పాను కదా, అందులో ఒకటైతే వేసుకోవచ్చు తర్వాత అయినా, ఇంకొకటి మాత్రం వేయడానికి లేదు. ఏంటి అంటే జీలకర్ర అనమాట. వెల్లుల్లి రెబ్బలు వేసాను కానీ అసలు దాని కాంబినేషన్ జీలకర్ర వేయలేదు. ఏ చట్నీలో అయినా జీలకర్ర వెల్లుల్లి ఉంటేనే టేస్ట్ బాగుంటుంది, కానీ నేను అదే మర్చిపోయాను. ఇంకా మా వారు ఏమంటారో నాకు తర్వాత వీడియో వాయిస్ ఓవర్ ఇస్తుంటే అప్పుడు గుర్తుకొచ్చిందనమాట, జీలకర్ర వేయలేదు ఏంటి అని.
అయితే ఇప్పుడు మిక్సీ జార్లో ఇది వేసేసి సాల్ట్ వేయలేదు. ఇంకొక ఇంగ్రీడియంట్ ఏంటంటే సాల్ట్. కానీ సాల్ట్ నేను తాలింపు వేసిన తర్వాత అయినా వేసుకుంటాను, కానీ జీలకర్ర అనేది వేయలేదు. అయితే తాలింపులో ఆల్రెడీ మనకి జీలకర్ర, ఆవాలు ఇవన్నీ ఉంటాయి, కానీ మనకి ఇంకొంచెం జీలకర్ర వేస్తే బాగుంటుంది టేస్ట్ పచ్చళ్ళలో. ఇంక ఇలా మొత్తానికైతే మిక్సీ జార్లో చల్లగైన తర్వాత వేసి మిక్సీ పట్టేసాను. కొంచెం మరీ గ్రైండ్ చేయకూడదు, కొంచెం కోర్స్గా అట్లా చేసేసి చూపిస్తాను చూడండి. మరీ మెత్తగా కాదు కానీ కొంచెం మెత్తగానే అయిపోయింది. ఇంకా దీన్ని ఇప్పుడు మనం తాలింపు వేసుకోవాలి. యాక్చువల్గా అయితే తాలింపు వేయకుండా తినొచ్చు, కానీ నాకు ఏంటో కానీ ఏ పచ్చడి అయినా కూడా తాలింపు వేస్తేనే ఇష్టము, తాలింపు వేయకపోతే అస్సలు నచ్చదు. ఇప్పుడైతే తాలింపు అయితే వేసేసుకుందాము. ఇంకా నేను ఏం చేశానంటే మరీ చట్నీ కదా, రైస్ తింటామా లేదని డౌట్ వచ్చి ఇప్పుడు ఎలాగో తాలింపు పెట్టాలి కదా, ఇదే బాండి కడిగి మళ్ళీ దాంట్లో ఆయిల్ వేసి కొన్ని ఇవి ఉన్నాయన్నమాట అప్పడాలు, వీటిని అయితే ఫ్రై చేసేస్తున్నాను. ఇంకా మనకి పచ్చళ్ళలోకి నంచుకోవడానికి బాగుంటాయి. ఇలా పచ్చళ్ళు, సాంబారు అలాంటప్పుడు ఇలా చేస్తూ ఉంటారనమాట. మనకి ఇంట్లో ఉంటాయి కాబట్టి ఎప్పటికీ. ఇంక ఇవి ఫ్రై చేస్తున్నాను. ఇంకా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకొని మనకి ఎన్ని కావాలో అన్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని దీంట్లో ఉన్న ఆయిల్ అంతా అయితే పచ్చడికి యూజ్ చేయను. దీంట్లో ఆయిల్ కొంచెం తీసేసి తాలింపు పెట్టేస్తాను. ఇదిగోండి కొంచెం ఆయిల్ తీసేసి కొంచెమే ఉంచి తాలింపు గింజలు, పచ్చి ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసుకొని ఇంకా దీంట్లో అయితే కొంచెం లైట్గా పసుపు వేసుకొని కలర్ కోసం ఇప్పుడు ప పచ్చడి అయితే దాంట్లోనైనా వేసుకోవచ్చు, లేదంటే ఈ తాలింపు తీసి పచ్చడి గిన్నెలో అయినా వేసుకోవచ్చు. ఎలా అయినా వేసుకున్నా మనకి తాలింపు తాలింపే. ఇంకా అలా మొత్తానికి ఈరోజు పచ్చడి అయితే ఇదనమాట. అయితే ఇక మా వారు ఇది చేసేటప్పటికే మా వారు వచ్చేసారు, తను ఫ్రెష్ అవుతున్నారు. ఇంకా పిల్లలు కూడా వచ్చేసారనమాట షాప్ దగ్గర నుండి. అప్పటికే నైన్ అవుతుంది. ఇక వచ్చిన తర్వాత తాలింపు పెట్టేసి పిల్లల్ని అయితే అన్నం తినమని చెప్పేసి మేమిద్దరం అయితే మార్కెట్కి వెళ్ళాలి, మా వారు నేను. నేను కూడా కొంచెం మొహం అది కడుక్కొని వెళ్ళాలి. ఇదిగోండి ఇప్పుడైతే మార్కెట్ నుండి వచ్చాము. వెజిటేబుల్స్ అయితే ఇదిగోండి మొత్తానికి ఫైవ్ హండ్రెడ్ ఏమైనాయి అనమాట. ఇంకా అందులో కొన్నే తీసుకున్నట్టు అనిపించింది నాకైతే. ఈ మధ్యలో ఏంటో అన్నిటికీ బాగా రేట్స్ అయితే పెరిగిపోయినాయి. నిజంగా మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు బతకాలంటే ఇంకా ఎంత కష్టపడాలో ఏంటో అనిపిస్తుంది నాకైతే. మీ అందరికి కూడా అదే ఒపీనియనా? నాకైతే అలా అనిపిస్తుందండి, ఎందుకో తెలియదు కానీ చాలా రేట్స్ పెరిగాయి ప్రతి ఒక్క దానికి కూడా. మనము ఎంత కష్టపడినా కూడా ఈ రేట్లకి రీచ్ అవ్వలేకపోతున్నామేమో అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా, బాయ్ మరి.